G twenty eight ఈ సైడ్ చూపిస్తారా?
ఇక్కడికి ఇక్కడ దిద్దు సార్ వస్తున్నారు రండి. రండి రండి. వాళ్ళు చెప్పారు కదా, దాన్ని చూపిస్తారు. కానీ ఎప్పుడు ఎప్పుడు చూస్తున్నాం సార్ నేను ఎప్పుడు ఒక చిన్న ప్రోగ్రామ్.
ముందు ఉన్నారేమో, వాళ్ళు ఉంటే వస్తారు. చూస్తాడు కదా వస్తే.
సార్
అయ్యారు.
చిల్డ్రన్స్కి
స్విమ్మింగ్
ఇక్కడ దీని
ఆల్రెడీ అరవై మంది ఉన్నారు. అరవై మంది చేస్తారు.
ఒక టవర్కి ఇంకొక టవర్కి ఫార్టీ ఫీట్స్ అంటే గాలి
అంటే దీన్ని మనం
లేదు లేదు, వీళ్ళు ఇందులో ఫ్లాట్ ఉన్న వాళ్ళు.
ఫ్రీయా
ఇది ఫంక్షన్ హాల్, ఇది ప్యాకింగ్.
ఫ్రీయా
అక్కడ ఫంక్షన్ వాళ్ళకి వాళ్ళకి మెంబర్షిప్ ఫర్ ఎవర్ ఉంటుంది. ఏది సార్?
ఈ జిమ్కి సంబంధించి ఇంకా తెచ్చిపెట్టుంటారు కాబట్టి మనకు
ఇంకా లేదు కాబట్టి వెళ్ళలేదు, ప్రిపేర్ చేస్తున్నారు.
ప్రిపేర్ చేస్తున్నారు.
పైన అంటే ఈ రెండు అంటే పక్కింటికి వీళ్ళకి ఆరున్నర అడుగు కంప్లీట్గా గ్యాప్ ఉంటుంది.
గాలి ఆక్సిజన్ లేదు. ఒకరికల్ ఒకరు కొంత స్పేస్ రూమ్ లేదు. క్యాన్సర్ బ్యాగ్
ఆరు అడుగులు పైనే ఉంది మేడం గ్యాప్, ఇంకా ఎక్కువే ఉంది.
సిక్స్ పాయింట్ సిక్స్ అంటే
సిక్స్ వన్
అప్రాక్సిమేట్లీ సెవెన్ ఉందండి,
ఆల్మోస్ట్ సెవెన్
ఉంది ఉంది.
సెవెన్ ఉంది. ఇది
డబ్బు సంపాదించలేదు, అనుభవించాలి.
బాగా చెప్పారు.
అవునవును,
ఇది బాగుంది, బాగా చెప్పారు.
గాలి ఎక్కువ ఉంది కాబట్టి
మీరేం కన్నా మొత్తం తీసి పంపించేస్తున్నారు.
తీసుకుంటే ఎవరికైనా టక్కమని మళ్ళీ వచ్చే టైం లేకపోవచ్చు కదా సార్ మనకు.
మేడం బాగుంటుంది.
చూడండి బిల్డింగ్ బిల్డింగ్ ఎంత గ్యాప్, మన అసలు పల్లెల్లో కూడా ఇంత గ్యాప్ ఇవ్వరు. ఇది నా జాగా, ఒక అడుగు కూడా వదలనంటారు
మీరు ఎక్కడ మేడం?
సార్.
మీరే
ఇచ్చామని
ఇప్పుడు ట్యాంక్స్ అంటే ఎక్కడ?
కింద ఉంటాయి గ్రౌండ్, పైన ఏముండదు.
వాటర్ ట్యాంక్ పైన ఏం లేదు.
నీకు హైదరాబాద్లో మేము ముప్పై తొమ్మిది ఫ్లోర్లు వచ్చినా కింద నుంచి పంపింగ్ వాటర్, పైన బెటర్. ఇప్పుడు మొత్తం అడ్వాన్స్
పైన ఎవరు యూజ్ చేస్తారు
బాగుంది
టెక్నాలజీ ప్రకారం
మేడం?
మోడల్స్ ఇది బాగుండదు.
మొత్తం
మేడం పైన ఎవరు యూజ్
అంటే ఎవరైనా
కింద.
చేసుకోవచ్చు?
ఓపెన్లో ఉన్నింది, లోపల బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది. చూడండి మొత్తం అసలు లాక్ సెట్టింగ్ సూపర్గా ఉంటుంది అనమాట.
ఫ్యామిలీస్ వచ్చేసాయి కాబట్టి మనకు కీస్ అవైలబుల్ లేవు, లేకపోతే ఓపెన్లోనే ఉంటాయి.
అవును.
లిఫ్ట్ కూడా ప్రతి ఒక్క దగ్గర రెండు రెండు పెట్టారు, సింగిల్గా లేకుండా. చూడండి వాకింగ్ చేసుకోవడానికి ఎంత ప్లేసో అసలు, వ్యూ భలే ఉంటుంది.